హోటల్. కృష్ణ భగవాన్ దర్శనంకి వెళ్తున్నాం అన్నమాట. చూడండి జనాలు. నీట్నెస్ తక్కువ అబ్బా ద్వారకాలో. టెంపుల్ ఇది, కృష్ణ భగవాన్ టెంపుల్ ఇది. క్యూ చూడండి ఎలా ఉందో.
प्रसाद ले लो मैडम जी।
గోమతి నదికి వెళ్తున్నాము. దర్శనం అయిపోయింది, సూపర్గా ఉంది. చూడండి ఇక్కడ ఎలా ఉందో.
द्वारका नागेश्वर, बेट द्वारका नागेश्वर, शिवराजपुर बीच, सोमनाथ चालू है।
ఇది రామ్ సేతు బ్రిడ్జి. రామ్ సేతు. ఇవి నీళ్లు చల్లుకుంటే పాపాలు పోతాయి. ఇది నది పేరేంటి? గోమతి ఘాట్ అంట. గోమతి ఘాట్. ఇది రామసేతు బ్రిడ్జ్. ఇది సుధామ సేతు. ఇందాక రాంగ్ చెప్పాను నేను, సుధామ సేతు. చిన్న చిన్న గల్లీలు. నీట్నెస్ తక్కువ అబ్బా, ఇక్కడ నీట్నెస్ చాలా తక్కువ. శ్రీకృష్ణ హోటల్ మేము ఉండేది ఇదే. మేము రూమ్ తీసుకున్నాము శ్రీకృష్ణ హోటల్.
ఇక్కడ నుంచి టిఫిన్. ఇక్కడ ఏంటంటే అటుకులు, పోహ, మరమరాలు, సమోసా, డోక్లా, పాపడా, జిలేబీ ఇవే ఉంటాయి. హోటల్ ఇవేవో కొద్దిగా దొరికాయి. ఆలు పోహ అవేవో దొరికాయి. అవి ఇప్పుడు తింటున్నాం. ఇక్కడ టిఫిన్ ఆలు పరోటా.
अपनी साड़ी वाड़ी अच्छी है, कौन सी है ये वाली?
ये मेरा तेलंगाना वाला है।
कितने का बनता है ये वाला?
ये तो बस 100 वाला तो।
100.
100 rupees, 100 rupees.
हाँ।
इसमें ड्रेस भी बनता होगा?
हाँ, होगा।
हमको भेज दो ऐसा।
हाँ?
हमको भेज दो ऐसा।
भेज दूंगी जरूर।
మీ ఫోన్ నెంబర్లే.
अरे कोई बात नहीं।
इसमें ड्रेस वगैरह भी आते हैं ना साइड में?
हाँ। और అమ్మ ఉయ్యాలలు ఉన్నాయి చూడు.
దీనికి వాటర్ ఎలా వస్తున్నాయి చూడండి.
ఎక్కడి నుంచి వస్తుంది? ఏంది? అందులో గ్రీన్ ఎట్లా చేస్తున్నాయి?
నీళ్ళు ఎలా వస్తున్నాయో తెలియదు.
ये रुक्मिणी माता का मंदिर।
రుక్మిణీ మాతా టెంపుల్కి వచ్చాం. మాతా టెంపుల్కి వచ్చాం. కృష్ణుడి మందిరం అయిపోయింది కదా, రుక్మిణీ మాతా టెంపుల్కి వచ్చాము. పాప ఆంటీ చెప్పినవి ఇవే. అంటే కృష్ణుడి భార్య.
धीरे धीरे दर्शन करके प्रेम से आगे बढ़ते जाओ। जल के लिए भीड़ करना हो, जल का दान, पानी के लिए दान, काउंटर मिलकर अपना दान पूर्ण कर लेगा। गाय
माँ के लिए माला ले लेना, गजरा सुखमनी जी को गजरा चढ़ेगा, ले लेना।
ఇటు నాన్న.
జాగ్రత్త ఎదర్రా.
जल का दान घर में।
అప్పుని దర్శనం అయిపోయింది. Shivrajpur beach, Shivrajpur beach, బీచ్కి వచ్చాము. మిట్ట మధ్యాహ్నం బీచ్. అటు కార్నర్కి వెళ్దాం. అటు చూడండి రౌండ్లో. మన చిన్నప్పుడు వంట ఊళ్ళోకి వస్తే 5 రూపాయలు ఇచ్చి ఎక్కేవాళ్ళం కదా ఇక్కడ. దాంట్లో మనుషులు ఉన్నారు. బైక్ రైడింగ్, గుర్రం. అర్జుడు ఆకాశంలో ఎట్లా ఎగిరాడు. పారాచూట్. సముద్రానికి అరేబియా సముద్రమే ఇది. అరేబియా సముద్రానికి గల్ఫ్ దేశాలు ఉన్నాయి అన్నమాట. మా కోసం ఎండ కూడా లేదు ద్వారకాలో. గల్ఫ్ దేశాలు సముద్రం కట్టుపక్క. ఆ పారాచూట్ అయితే సముద్రం మధ్యలో ఎలా చేస్తున్నారో చూడండి. అసలు అలాంటివి చేయొద్దు, ఎంకరేజ్ చేయొద్దు అసలు. పిల్లలకి పెద్దలు ఎంకరేజ్ చేయొద్దు అసలు.
నాతో పాటు మీరు కూడా అరేబియా సముద్రం చూడండి.